Hi friends, welcome to my channel me YouTube Vantalakka YT. ఈరోజు సండే స్పెషల్ మా ఇంట్లో సూపర్ టేస్ట్గా నేను మినపిండితో దిబ్బ రొట్టెలు వేస్తున్నాను. చాలా టేస్ట్గా ఉంటాయి దిబ్బ రొట్టెలు. అదేమో నేను జాడీ నుంచి ఆవకాయ తీసాను. చాలా టేస్ట్గా ఉంటుంది. నేను వేసిన ఆవకాయ చాలా టేస్ట్ ఉంటుంది, రుచి ఎక్కువగా ఉంటుంది, కలర్ కూడా చేంజ్ అవ్వదు. ఇప్పుడు నేను తాలింపు పెట్టుకున్నాను. పొయ్యి మీద కొంచెం నూనె వేసుకుని గిన్నె పొయ్యి మీద పెట్టేశాను. నేను తాలింపు దినుసులన్నీ తీసుకుంటున్నాను. ఆ తాలింపు దినుసులు కూడా చాలా సింపుల్గా వేసుకుంటున్నాను. నేను తాలింపు దేంట్లో వేస్తున్నారు అనుకుంటారేమో, మీ వంటలక్క ఆవకాయ పచ్చడిలో తాలింపు వేస్తుంది. అందుకోసం అన్ని గిన్నెలో నేను పోపు దినుసులన్నీ తీసుకుని నూనె మంచిగా మరిగింది గిన్నెలో. ఇప్పుడు నేను పోపు దినుసులన్నీ వేసేసానుగా, చాలా చక్కగా ఫ్రై చేసుకుంటున్నాను సూపర్గా. ఈరోజు మా ఇంట్లో ఏ పచ్చడి కూడా చేయలేదు ఫ్రెండ్స్. నేను మా ఇంట్లో సూపర్గా ఆవకాయ పచ్చడి ఉందిగా. ఇప్పుడు నేను కరివేపాకు వేసుకున్నాను. చూడండి, నేను పెరుగు తీసుకున్నాను, గిద్దన్నర దాకా పెరుగు తీసుకున్నాను. మంచిగా గిల్లగొట్టేసాను పెరుగు. చూడండి, నేను ఆవకాయ పచ్చడిలో నేను పెరుగు కలుపుకుంటున్నాను. చాలా టేస్ట్ ఉంటుంది, సూపర్గా ఉంటుంది. ఎప్పుడైనా మా ఇంట్లో పచ్చడి చేయలేకపోయి ఏదైనా హెల్త్ బాగలేనప్పుడైనా, ఈరోజు బోర్ కొడుతుంది ఏ పచ్చడి తినాలనుకుంటే, మా ఇంట్లో ఆవకాయ ఉందనుకోండి, ఒక ఆవకాయ కొంచెం గిన్నెలో తీసుకుని మంచిగా పెరుగు తీసుకుని రుచిగల్లా పెరుగు తీసుకుని గిల్లగొట్టేసి మామిడికాయ ఆవకాయ పచ్చడిలో కలుపుకొని మేము ఈ తాలింపు దాంట్లో వేసుకుంటే ఎంత టేస్ట్ ఉంటుందో. మేము దిబ్బ రోట్లో తినవచ్చు, దోశలో తినవచ్చు, ఉప్మాలో తినవచ్చు, కావాలంటే ఏడు వేడి అన్నం వేసుకునైనా తినవచ్చు. అంత టేస్ట్ ఉంటుంది, సూపర్గా ఉంటుంది. చూడండి, ఆవకాయ పెరుగు తాలింపు రెడీ అయిపోయింది. ఒక పొయ్యి మీద వచ్చి నేను తవా పెట్టేశాను. సూపర్గా నేను లైట్గా కొంచెం లావుగా దిబ్బ రొట్టెలాగా వేసుకుంటున్నాను. ఎందుకంటే దిబ్బ రొట్టెలాగా వేసుకుంటే మెత్తగా ఉంటుంది రొట్టి, చాలా బాగుంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది. చిన్నప్పుడు మా అమ్మ వేసేది ఈ దిబ్బ రొట్టెలు భలే బాగుండేవి. ఇప్పుడేమో కాలం మారినట్టుగా టేస్ట్ కూడా మారిపోయింది, కొంచెం తగ్గిపోతుంది, రుచులన్నీ తగ్గిపోతున్నాయి. అందుకోసం నాకు ఆ పాత గుర్తులకు వచ్చేసి నేను దిబ్బ రొట్టె వేసాను. చూడండి ఎంత మందంగా ఎంత లావు ఉందో చూడండి. అలా వేసుకుని మేము ఆవకాయ పెరుగు ఆ పచ్చడిలో నంజుకుని తింటే సూపర్గా ఉంటుంది. అందుకోసం ఈరోజు మా ఇంట్లో పచ్చడి ఏం చేయకుండా ఆవకాయ తాలింపు వేసుకున్నాను సూపర్గా. ఇప్పుడు నేను దిబ్బ రొట్టెలు అన్నీ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఫస్ట్ ఒకటి వేసాను, ఇప్పుడు రెండోది వేయటానికి వెళ్తున్నాను. చూడండి, కావాలంటే కొంచెం వాటర్ ఎక్కువ కలుపుకుని పల్సంగా వేసుకోవచ్చు. ఎప్పుడు కూడా పల్సటి దోశలు, ఉప్మా అని అది అని పులిహోర అని అన్నీ తింటుంటాం కదా. ఇది బీసీ కాలం వంట ఏంటో గబక్కని మా అమ్మ గుర్తుకొచ్చింది, అందుకోసం నేను దిబ్బ రొట్టె వేసుకున్నాను. చాలా సూపర్గా ఉంటుంది ఈ దిబ్బ రొట్టె తింటే, భలే మెత్తగా ఉంటుంది, భలే బాగుంటుంది. పిల్లలు కూడా ఎవరికైనా, ముసలోళ్ళకైనా పిల్లలకైనా ఎవరికైనా వీక్గా ఉండే వాళ్ళకి చాలా బలంగా ఉంటుంది. అందుకోసం నేను దిబ్బ రోటి ఆవకాయ పెరుగు తాలింపు వేసాను. చూడండి ఎంత సూపర్గా ఉందో ఆవకాయ పెరుగు తాలింపు, సూపర్గా ఉంటుంది. మీరు మాత్రం తప్పకుండా ట్రై చేయండి. ఎప్పుడైనా మీరు కావాలంటే అట్లా ట్రై చేయండి. ఈరోజు సండే రోజు మా ఇంట్లో మాత్రం నేను ఏ కూర వండలేదు, ఏం వద్దనుకున్నాను, చేయలేక ఈరోజు సెలవు తీసుకుందాం అనుకున్నాను నేను. కానీ మా అమ్మాయికి ఏమో కొంచెం తినే అలవాటు కదా, అమ్మి బిర్యానీ తీసుకొస్తాను, కొత్త హోటల్ పెట్టారు అమ్మి బిర్యానీ తీసుకొస్తానంటే సరే అమ్మ తీసుకొచ్చుకో అన్నాను. వెళ్ళి మటన్ బిర్యానీ అని తీసుకొచ్చుకుంది. కానీ అది మటన్లో ఒక్క బొక్క కూడా లేదు, మటన్ ముక్కలు కూడా లేవు, ఏం లేవు అసలు. చూడండి ఫ్రెండ్, పక్కన మా ఆంటీ పిలుస్తుంది, కేకలేస్తుంది. నేను మా ఫోన్లో మాట్లాడేటప్పుడు ఇది చూడండి చికెన్ చీకులు, అది ఏమో మటన్ బిర్యానీ అంట. ఆ మటన్ బిర్యానీ అని పేరుకి పెట్టాడు కానీ ఒక్క ముక్క కూడా లేదు దాంట్లో. ఉట్టి గ్రేవీ కూడా, గ్రేవీలో ఒక్కొక్క ముక్క వేసి పెట్టాడు. అనవసరంగా మా అమ్మాయి డబ్బులు బొక్క చేసేసింది. నేను అన్నాను వద్దమ్మా, ఇంట్లో ఎప్పుడైనా వండుకున్నా కూడా భలే సూపర్గా వండుతాను నేను, 2-3 రోజులు దాకైనా ఉంటుంది నేను బిర్యానీ వండితే, 4 రోజులైనా ఉంటుంది, అంత బాగా వండుతాను. చూడండి దాంట్లో సలాడ్ కూడా వేసాడు, అన్నీ ఉల్లిపాయ ముక్కలు, కీర, మళ్ళీ ఏమో క్యారెట్ ముక్కలు వేసాడు. కానీ అసలు అన్నం ఏం బాగలేదు, ఉట్టి గరం మసాలా వాసన, మిరియాల పౌడర్ వాసన అసలు ఎంత ఘాటు వచ్చేస్తుందో. నాకు మాత్రం అది తినేటప్పుడు చెవులో నుంచి నోట్లో నుంచి సెగలు వచ్చేసి కొంచెం 2 స్పూన్లు నోట్లో వేసుకోగానే చూడండి అదేంటంటే మటన్ గ్రేవీ, మటన్ ముక్క ఒకటే, కానీ పేరుకి మటన్ బిర్యానీ అన్నాడు. మా అమ్మాయి ఏమనుకుందంటే మటన్ బిర్యానీ అంటే మటన్ వచ్చి రైస్లో ఉంటుంది అనుకుంది, కానీ రైస్లో లేదు, కూర గ్రేవీ అంతే. ఆ గ్రేవీలో ఒక్క ముక్క వేసాడు, అసలు ఏం బాగలేదు, గ్రేవీ కూడా ఉప్పగా ఉంది. అది తింటే అసలు నాకు ఏడుపు వచ్చింది, ఎందుకంటే డబ్బులు బొక్క చేసేసిందిగా మా అమ్మాయి అనవసరంగా అని. చూడండి చికెన్ చీకులు, మటన్ చికెన్ చీకులు, బిర్యానీ, మటన్ కర్రీ. కానీ వాళ్ళు అనింది ఏంటి, మటన్ బిర్యానీ అన్నాడు. నేను మటన్ బిర్యానీ అంటేనే ఇచ్చాను డబ్బులు 500. మా అమ్మాయి తీసుకొస్తే ఉంది ఉట్టి పలావ్ ఉంది దాంట్లో, చికెన్ చీకులు మాత్రం 2 వేసాడు, ఒక ముక్క మటన్ వేసాడు. చూడండి ఫ్రెండ్, ఎప్పుడైనా మా ఇంట్లో వండుకొని తినేది చాలా టేస్ట్ ఉంటుంది, చాలా సూపర్గా ఉంటుంది. హోటల్ హోటల్ అని హోటల్కి వెళ్ళబాకండి, కొంచెం లేటుగా అయినా కూడా ఇంట్లో వండుకొని హ్యాపీగా తినండి. ఎందుకంటే మేము ఉంటే అన్నీ వైనంగా మంచిగా వేసుకుని వండుకుంటాం. ఆ గ్రేవీ మా అమ్మాయి పాపం వేసుకుని తింటుంటే ఉప్పగా ఉంది. నేను కొంచెం టేస్ట్ చూశాను, అసలు ఇది ఉప్పు ఎక్కువ వేసేసాడు దాంట్లో. అందుకోసం నేను అనుకుంటాను ఎప్పుడైనా ఏ రోజు హోటల్ నుంచి నేను బిర్యానీలు ఏం తీసుకొచ్చుకోను, ఎందుకంటే నాకు తెలుసు హోటల్ సంగతి ఏంటి, ఎలా ఉంటాయి వంటలని నాకు తెలుసు, మా పిల్లలకి తెలియదు ఇంకా. అందుకోసం నేను కొంచెం తిన్నాను, మా అమ్మాయి కొంచెం తిని మిగతా అంతా ఫ్రిడ్జ్లో పెట్టేశాను. చూడండి ఎప్పుడైనా లేటుగా అయినా కూడా, కొన్ని రోజులు లేట్ అయినా కూడా మీరు హాయిగా మాత్రం ఇంట్లోనే వండుకొని తినండి, చాలా సూపర్గా ఉంటుంది. ఇంట్లో అయితే మేము తాజా మసాలాలు వేసుకుంటాం, కొంచెం కొంచెం చూసి వేసుకుంటాం.
అది కాక మేము కూర కూడా ఎలా వండాలా, ఏ టేస్ట్ ఉంటుంది, ఎక్కువ వేసుకుంటే ఏం తక్కువ వేసుకుంటే టేస్ట్ ఉంటుంది అన్నట్టుగా కొలతలు చూసుకుని వేసుకోం. వీళ్ళు ఏముంది, ఫుల్ కలర్ వేసేసి గరం మసాలా అవన్నీ వేసేసి, గరం మసాలాలు మళ్ళీ ఏంటి గరం మసాలా కూడా మిరియాల మసాలా, మిరియాల పౌడర్ ఇవన్నీ వేసేసి కలర్ వేసేసి అబ్బో ఏదో డెకరేట్గా పెడతారు. అస్సలు నిజంగా మేమే మోసపోతాం, వాళ్ళు మోసం మమ్మల్ని బాగా చేసేస్తారు. అన్నం చూస్తుంటే నాకు ఏడుపు వస్తుంది, కానీ 500 పెట్టి తీసుకొచ్చింది అమ్మాయిని తిన్నాము అంతే. చూడండి, మీరు మాత్రం తప్పకుండా ఎప్పుడైనా వండుకోవాలంటే ఇంట్లోనే వండుకోండి. అన్ని డబ్బులు చూడండి, ఇది షేర్వా అంట. షేర్వా అంటే ఎలా ఉంది అది? ఇటు కళ్యాలాగా లేదు, ఇటు చూస్తే చికెన్ షేర్వా లాగా లేదు, ఇటు చూస్తే మటన్ సూప్ లాగా లేదు. ఏదైనా కూడా నాకు అర్థం కాలేదు అది తినేటప్పుడు. 2 స్పూన్లు వేసి మిగతా అంతా అక్కడ పక్కన పడేసారు. అందుకోసం మీ వంటలాగా సూపర్ వంటతో మళ్ళీ వచ్చిద్ది. మీరు మాత్రం తప్పకుండా చూసేవాళ్ళు నా ఛానల్కి.